ఆదివారం రోజు తమలపాకులతో ఈ పరిహారం చేసుకుంటే చాలండి, మీ కోరిక 21 రోజుల్లో నెరవేరుతుంది అని పండితులు చెప్తున్నారనమాట. రేపు ఆదివారం ఏమిటంటేనండి, నవరాత్రుల మధ్యలో వస్తున్న శుభ ఆదివారం అని కూడా పండితులు అంటున్నారనమాట. ఈరోజు మీరు చేసే ఒక చిన్న పని అనేది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది మీ కర్మల్ని క్లీన్ చేసి మీ అదృష్టాన్ని యాక్టివేట్ చేసే సీక్రెట్ పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఊహించండి ఒకసారి, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డబ్బు మీ చేతిలోకి వస్తే, ఎదుటివారు మీ దగ్గరికి వచ్చి క్షమార్పణ అడిగితే, మీ బిజినెస్ మీకు ఒక్కసారిగా మీ కెరీర్ అనేది పై స్థాయిలోకి వెళితే, అన్ని సమస్యలండి ఒక్కసారిగా కరిగిపోతే ఇది కల కాదు. రేపు మీరు చేసే చిన్న పని అన్నమాట దీన్ని నిజం చేస్తుంది అని పండితులు చెప్తున్నారన్నమాట. ఎందుకు రేపు చేస్తే ఇవన్నీ మీకు జరుగుతాయి అంటే కనుకండి, నవరాత్రులకున్న శక్తి అన్నమాట. నవరాత్రులు అంటేనే అమ్మవారి శక్తి గరిష్ట స్థాయిలో ఉండే సమయం అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ సమయంలో మనం ఏదైనా కోరిక కనుక కోరుకుంటే అది నేరుగా అమ్మవారి దగ్గరికి చేరుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇది ఒక విధమైన అద్భుతమైన పవిత్రమైన రోజులు కాబట్టి ఇప్పుడు కనుక మనం పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలనైతే ఇస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక సాధారణ రోజుల్లో నెలల తరబడి కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఈ 9 రోజులలో కనుక పరిహారాలు చేస్తే కొద్ది రోజుల్లోనే పూర్తవుతాయన్నమాట. ఇక మన పెద్దలు కూడా ఎప్పుడు చెప్తుంటారు, ఇక తమలపాకుతోనే ఎందుకు చేయాలి అంటే ఇది కేవలం తమలపాకు మాత్రమే కాదనమాట. ఇది దేవతలకు ఇష్టమైన శక్తి వాహకం అని కూడా మనం చెప్పుకోవచ్చు. దీన్ని కనుక మనం సరైన విధంగా ఉపయోగిస్తే మీ ఇంటి దోషాలు తొలగుతాయి, కర్మఫల బంధాలు పోతాయి, ఆర్థిక అడ్డంకులు కరిగిపోతాయి అన్నమాట. అసలు ఉండవు మీకు. అదృష్టం అనేది మీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. తమలపాకు పరిహారం చేసిన వారికండి 21 రోజుల్లోనే ఫలితం గ్యారంటీ అని కూడా పురాణాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. అందుకే ఇది సాధారణ పరిహారం కాదనమాట. ఇది ఒక లైఫ్ చేంజింగ్ ప్రాసెస్ అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు రేపు ఈ పరిహారం చేశారనుకోండి, ఇక 21 రోజుల తర్వాత మీ జీవితం ఎంత మారిపోతుందో మీరే ఊహించలేరు అని పండితులు అంటున్నారు. మీరు ఏది తలుచుకున్నా, అంటే మీరు ఏది కోరుకున్నా అది మీకు అంది తీరుతుందన్నమాట. ఇక రేపే ఎందుకు చేయాలండి అని చాలామందికి డౌట్ వస్తుంది. ఏది ఈ పరిహారం అనేది ఆదివారం అంటేనే సూర్యశక్తి గరిష్టంగా ఉంటుంది. సూర్య భగవానుడికి సంబంధించిన రోజు. సూర్య భగవానుడు అంటే మనకి కనిపించే ప్రత్యక్ష దైవం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక నవరాత్రుల్లో శక్తి అంటే ఇక ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. ఈ రెండు కలిసినప్పుడు ఇది ఒక పవర్ఫుల్ ఎనర్జీ లాగా మారుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు మీరు ఏ చిన్న ప్రయత్నం చేసినా 1000 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అని పండితులు అంటున్నారు. ఎందుకంటే చాలామంది దీన్ని తెలిసినా సరైన విధంగా చేయరన్నమాట. తప్పుగా చేస్తే ఫలితం రాదు. సరైన పద్ధతిలో చేస్తే మాత్రం అద్భుతం జరగకుండా తప్పదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు video నుండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇది చాలా చిన్న పరిహారం అండి, కానీ మీకు ఫలితం మటుకు అద్భుతంగా వస్తుంది. పెద్ద ఫలితం అనేది అయితే వచ్చి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేసేందుకు మీకు పెద్ద సమయం అవసరం లేదు, పూజలు అవసరం లేదనమాట. కేవలం ఒక ప్రత్యేక పద్ధతిలో ఒక ప్రత్యేక సమయానికి చేయాలి. అది రేపు సాయంత్రం చేస్తే సరిపోతుంది. మీరు పొద్దున్న కూడా చేయాల్సిన అవసరం లేదు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. దీనికోసం మీరు మంత్రాలు చదవాల్సిన అవసరమూ లేదు అని కూడా చెప్పవచ్చు. ఏంటంటేనండి, మీ కోరిక అనేది మటుకు డైరెక్ట్గా చక్కగా ఒక అద్భుతంలాగా తీరిపోతుందన్నమాట ఈ పరిహారం చేస్తే. ఇక పరిహారం ఏమిటి అంటే తమలపాకులతోనండి చాలా పూజలు చేస్తారని మీరు విని ఉండవచ్చు ఇదివరకు. కానీ ఈరోజు చేయాల్సిన పరిహారం అనేది వేరేలా ఉంటుందన్నమాట. దీన్ని చేయటానికి ఒక ప్రత్యేకంగా మనం పాను కట్టాలండి, అంటే బీడాని కట్టాలన్నమాట. దీంతోపాటు ఇంకొక పరిహారం కూడా ఉంది. రెండు తమలపాకుల పరిహారమే, మీకు ఏది వీలైతే అది చేసేసుకోండి. ఒక ప్రత్యేక సమయానికి అమ్మవారి ముందు సమర్పించాలన్నమాట. అందుకే మీరు ఈ video పూర్తిగా చూడాలి, లేకపోతే మీరు ఈ పవర్ఫుల్ సీక్రెట్ని మిస్ అవుతారు. ఇక సగం తెలిసి చేసిన ప్రయత్నం అనేది సరిగ్గా చేశారే అనుకోండి, అంటే సగం తెలిసి చేసే ప్రయత్నం చేస్తే ఫలితం అనేది రాదు మీకు. తప్పుగా పద్ధతి చేస్తే మీకు ఇంకా ఆలస్యం అవుతుంది వచ్చే పని అనేది, అదే కోరిక అనేది. కాబట్టి అందుకే ఒక్క సెకండ్ కూడా అండి స్కిప్ చేయకుండా చూడండి video ని చివరి వరకు. ఎందుకంటే మీరు కోరుకున్న కోరికలన్నీ మీ జీవితంలోకి, మీ చేతుల్లోకి రావటానికి ఒక అడుగు మాత్రమే దూరంలో ఉందన్నమాట. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చేయండి. తమలపాకులతో ప్రత్యేకంగా ఈ పాన్ని ఎలా కట్టాలి, ఏ సమయానికి చేయాలి, ఇదంతా కూడా అన్నమాట మీరు ఇప్పుడు ఈ video లో చూడాలి అనుకుంటే కనుక మీరు స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఏమిటంటేనండి, మీ జీవితంలో అడ్డంకులన్నీ ఒక్కసారిగా తొలగిపోవాలి, డబ్బు విపరీతంగా మీ ఇంట్లో కురవాలి, శత్రువులు మీకు హాని చేయలేని స్థితికి రావాలి, మీరు కోరుకున్నది సులభంగా రావాలి అంటే కనుక ఈ చిన్న పరిహారం అనేది చేసేసుకోండి. ఇది శాస్త్రాల్లో చెప్పబడిందేనండి. ప్రతిరోజు ఇంటికి వచ్చి మనం ఎదుర్కొంటున్న, అంటే ప్రతి ఒక్కటండి మన ఇంటికి వస్తుంది ఒక సమస్య అనేది ఏదో ఒకటనమాట. ఆర్థిక సమస్యలు, మనసు బరువెక్కుడో, చెడు చూపులో, ఇంట్లో అన్నమాట ఏవో ఒక కయ్యాలు అంటే కలహాలు, ఇవన్నీ కూడా ఒకే మూలం వల్ల వస్తాయనే చెప్పాలి. అది ఏమిటి అంటే ఇంటి లోపల చేరిన ఒక నెగిటివ్ ఎనర్జీ అనే చెప్పుకోవాలన్నమాట. ఈ నెగిటివ్ ఎనర్జీని ఒక్క రాత్రిలో బయటికి పంపే ఒక చిన్న పద్ధతి అయితే ఉంది. అందుకు మీరు పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం అస్సలు లేదు. మంత్రాలు మీరు జపించాల్సిన అవసరమూ లేదు, ఖర్చు పెట్టాల్సిన అవసరమూ లేదు. కేవలం అండి మీరు తమలపాకులతో చేస్తే చాలన్నమాట. మీ ఇంటిని ఒక అద్భుతమైన దేవాలయంలా మార్చేసుకోవచ్చు. ఇక మీకున్న కోరికలు, కలలు అన్నీ కూడా 21 రోజుల్లో మీరు తీర్చేసుకోవచ్చు అని కూడా మనం చెప్పవచ్చు అని పండితులు అంటున్నారనమాట. మీరు ఈ పరిహారం చేసిన మరుసటి రోజు నుంచే మీ ఇంటి వాతావరణం అనేది అద్భుతంగా మారిపోతుందన్నమాట. ఎవ్వరికి చెప్పకుండా మీ కోరికలన్నీ తీరటానికి మార్గం అనేది సులభమవుతుంది. మీరు కోరుకున్న డబ్బు సులభంగా మీ చేతిలోకి వస్తుంది. ఎవరైనా మీ మీద కోపంగా ఉంటే వారు శాంతిస్తారనమాట. మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఈ పద్ధతిని మీరు సాయంత్రం మాత్రమే చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సాయంత్ర సమయం చాలా శక్తివంతమైన సమయం అన్నమాట. ఇక ఇది రోజంతా సేకరించిన పాజిటివ్ మరియు నెగిటివ్ ఎనర్జీలను సమతుల్యం అయ్యే సమయం అనేది చెప్పాలి. ఇప్పుడు మనం ఈ చిన్న పరిహారం చేస్తే మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది బలంగా వచ్చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు చక్కగా ఈ పరిహారాన్ని రేపు సాయంత్రం చేసేసుకుంటే సరిపోతుంది. ఏమిటంటేనండి, ఎవరైతే తమ జీవితం బాగోలేదు, తమకు జీవితంలో అన్యాయం జరిగింది అనే భావనలో ఉంటారో వారికి ఈ పరిహారం అనేది అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు ఆదివారం రోజు అన్నమాట. ఇది నవరాత్రుల్లో వచ్చిన అత్యంత శక్తివంతమైన రోజు. కాబట్టి మీరు ఈ చిన్న పరిహారం చేస్తే మీ జీవితం మొత్తం మార్చేస్తుంది. ఇది కేవలం ఒక ఆచరణ మాత్రమే కానీ ఫలితం మటుకు అద్భుతమనే చెప్పాలి. డబ్బు, అదృష్టం, శ్రేయస్సు, శత్రువుల సమస్యలు అన్నీ ఒక్కసారిగా పరిష్కారం అయిపోతాయి మీకు. ఇక 2 వారాల క్రితం మీరు ఎదుర్కొన్న ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, ఉద్యోగం, బిజినెస్ సమస్యలు ఇవన్నీ ఇప్పుడు ఒక్కసారిగా మారిపోతే మీకు ఎలా ఉంటుంది? మనం అందరం కోరుకుంటున్నాం, కానీ సాధారణంగా చిన్న ప్రయత్నం మాత్రమే చేస్తాం. అయితే ఈరోజు మీరు చేసేది సాధారణం కాదు, చాలా అద్భుతమనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. 9 రోజులు ఈ నవరాత్రులు అంటేనే అమ్మవారి శక్తి అత్యంత స్థాయిలో ఉంటుందన్నమాట. ఈ సమయంలో మనం చిన్న ప్రయత్నం కూడా 1000 రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అని కూడా చెప్పవచ్చు. మనకున్న సమస్యలన్నీ కూడా ఒక్క రాత్రిలోనే పరిష్కారం అవుతాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు.
తమలపాకు అంటేనే కేవలం ఆకు మాత్రమే కాదండి, ఇది దేవతలకు ఇష్టమైన శక్తి వాహకం అని కూడా మనం చెప్పవచ్చు. సరైన పద్ధతిలో మనం ఉపయోగిస్తే మన ఇంట్లో అద్భుతాల్ని మనం సృష్టించుకోవచ్చు అన్నమాట. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవచ్చు, అదృష్టం అనేది పెరుగుతుంది, కోరికలు అనేవి నెరవేరుతాయి అన్నమాట. చాలామందికి పరిహారం అనేది చేసుకుంటారు కానీ బయటికి చెప్పరన్నమాట. మీరు చక్కగా ఈ పరిహారాన్ని సింపుల్ అంటే సులభం అండి, మీరు మంత్రం అవసరం లేదు. మీరు ఈ పద్ధతితో చేశారే అనుకోండి, 21 రోజుల్లో ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా అన్నమాట వస్తుంది మీకు ఫలితం అనేది అయితే అని కూడా చెప్పవచ్చు. మీకున్న డబ్బు ప్రవాహం బాగుంటుంది, శత్రువుల సమస్యలు తీరుతాయి, అదృష్టం మీ వైపుకు వస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఆనందం, శాంతి పెరుగుతుందన్నమాట. కాకపోతే మీరు ఇది చేసేటప్పుడు మనసులో కోపం, అసూయ, ఇష్టం లేని ఆలోచనలు అనేవి చేయకూడదండి. సరైన సమయానికి చేయాలి, పద్ధతులు తప్పక పాటించాలన్నమాట. ఏమిటంటే మీరు ఈ పరిహారం చేయటం వల్ల మీకున్న పాత చెడు కర్మలన్నింటినీ క్లీన్ చేస్తుంది, మీరు కోల్పోయిన అదృష్టాన్ని తిరిగి తీసుకువస్తుంది, మీ జీవితంలో ఒక కొత్త చాప్టర్ అనేది అయితే మొదలవుతుంది అన్నమాట. మీరు ఈ పరిహారం ఏమిటంటే చేసుకున్నారా అంటే చాలా శుభప్రదమైన ఫలితాలను అయితే మీకు ఇచ్చి తీరుతుంది. ఎప్పుడైనా సరేనండి, ఎవరైతే తమ జీవితంలో చాలా బాధల్లో ఉన్నారో, నా కోరిక తీరదేమో అని బాధపడుతున్నారో, ఏమిటంటేనండి కొంతమంది చాలా తొందరగా అంటే తొందరగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు ఈ మధ్య. ఎందుకు అంటే ఏముంది, మా జీవితంలో మేము ఎన్నో కోరుకున్నామండి, మేము కోరుకున్నది ఏది దొరకట్లేదండి, ఇక ఎందుకండి ఇలాంటి బతుకు అని చెప్పేసి చాలా బాధపడిపోతూ డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారనమాట. అలా మీరు డిప్రెషన్లోకి వెళ్ళాల్సిన అవసరం అస్సలు లేదండి. ఎందుకంటే పరిహారం చేసుకుంటే చాలు, మీకు ఉన్న ఏ కోరికైనా సరే చక్కగా నెరవేరి తీరుతుంది అని కూడా మనం చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. చాలా కష్టపడుతుంటారు, చాలా చేస్తూ ఉంటారనమాట. అయినా సరే చాలా అంటే చాలా జీవితంలో వెనుకబడిపోయి ఉంటారు వీరు కొంతమంది. వారు కూడా డబ్బు కోసం విపరీతంగా బాధపడుతూ ఎంత చేసినా ఇక డబ్బులు రావేమో, ఇక ఈ జీవితం ఇంతేనేమో అని బాధపడుతూ ఉంటారు కదండి. వారికి కూడా అన్నమాట ఈ పరిహారం అద్భుతంగా సిద్ధిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. కొంతమందికి ఏమో అప్పుల బాధలు ఉంటాయి. ఏమిటంటేనండి, ఈ ప్రతి ఒక్క ఏ ఏ సమస్యలు వారు చేసుకుంటే ఇది చక్కగా ఫలితాన్ని ఇస్తుందో ఆ సమస్యలన్నీ కూడా మనం వివరంగా చెప్పుకుంటేనే మీకు అర్థమవుతుంది. అందుకే ఇవన్నీ చెప్పవలసి వస్తుందన్నమాట. ఒక్క విషయానికనే కాదనమాట. ఏంటి ఈ అప్పులున్న వారికి అనమాట, ఇక అప్పులు తీరుతాయా తీరవా, ఒక రుణంలోనే పోతామా అని బాధపడే వారు కూడా చక్కగా మీ అప్పులన్నింటినీ తీర్చేసుకోవచ్చు. ఇక ఇలాంటి సమస్యలు చాలా మంది జీవితంలోకి వస్తుంటాయన్నమాట. కొంతమంది ఏంటంటేనండి, ఇంట్లోకి డబ్బులు బాగానే వస్తుంటాయి, కానీ ఇంట్లో విపరీతంగా అన్నమాట ఒకరిని చూస్తే ఒకరికి పడకుండా కలహాలన్నమాట. ఏంటి కయ్యాలు పెట్టుకోవటము, పోట్లాడేసుకోవటం అన్నమాట. కొందరు జీవితంలో మనకు కావాల్సింది దొరకటం లేదు అంటూ ఉంటారనమాట. అందరికీ ఒక్కో కోరిక అనేది ఉంటుందన్నమాట. ఒక్కొక్క రకమైన సమస్య ఉంటుంది, ఒక్కొక్క రకమైన కోరికలు అనేవి ఉంటాయన్నమాట.
ఒక రకంగా చూస్తేనండి మనం ఏదైనా కావాలి ఈ సమస్య అనుకుంటాం, అదే మళ్ళీ కోరికలా కూడా ఇది తీరితే బాగుండు అనుకుంటాం అనమాట. కాబట్టి ఈ సమస్య ప్లస్ ఈ కోరిక రెండిటికి సంబంధించిందే ఈ తమలపాకు పరిహారం రేపు మీరు చేసేది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారనమాట. ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే మీ ప్రతి కోరిక అనేది నెరవేరుస్తుంది, మీ సమస్యలన్నీ కూడా ఈ దెబ్బకి తీరిపోతాయన్నమాట. ఇక మీరు ఏం చేయాలంటే తమలపాకు అనేది అయితే సాధారణమైంది కాదు. మనకి ప్రతి video లో ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. చూడని వారు కొత్త వారు ఎవరన్నా ఉంటే ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడండి తమలపాకు పరిహారాలు. ఎందుకంటేనండి తమలపాకుల పైన శివుడు కొలువై ఉంటాడట, అలా అని అలాగే విష్ణుమూర్తి కూడా కొలువై ఉంటాడని చాలామంది అనేవాళ్ళు ఈ తమలపాకులో నివసిస్తారు అని కూడా పండితులు అంటున్నారనమాట. అంత ప్రసిద్ధి చెందిందనమాట ఈ తమలపాకు అనేది. ఇది ఒక దైవ ఆరాధనలోనండి తమలపాకు లేకుండా మనం ఏ పని చేయలేము అని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాంటి తమలపాకుతో మనం పరిహారం చేస్తే మన సుఖ సంతోషాలని పెంచుతుందన్నమాట. మీరు ఈ నవరాత్రుల్లో ఉండి తమలపాకులతో చేసిన పరిహారాలన్నీ కూడా ఏంటంటే అమ్మవారు మిమ్మల్ని చాలా త్వరగా అనుగ్రహిస్తారనమాట ఇలా చేయటం వల్ల. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని చక్కగా రేపు ఆదివారం చేసేసుకుంటే ఇంకా అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. ఈ పరిహారం వచ్చేసి ముందుగా మనం చెప్పుకున్నట్టు సాయంత్రమే చేయాలండి. మీరు ఒక తమలపాకు తీసుకోవాలి, సరైంది తీసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ముడతలు అలా చిరిగిపోయినట్టు ఉండకూడదండి, చక్కగా ఉండాలి. మీరు ఈ తమలపాకును తీసుకొని ఏం చేస్తారంటే చక్కగా బీడాన్ని తయారు చేయాలండి. మీరు కావాలంటే మొత్తం బీడాన్ని తయారు చేసుకోవాలన్నమాట. మార్కెట్లో దొరుకుతాయి చూడండి, ఇది పాన్ మసాలా పాన్లని అలా అన్నమాట. మీరు చక్కగా ఈ మసాలా బీడాని తయారు చేయాలన్నమాట. తమలపాకుని పూజకి ఉపయోగించేదే ఉండాలన్నమాట. మీరు చక్కగా చెప్పి ఏంటంటే మంచి తమలపాకులు తీసుకొని మీరు ఇది బీడాన్ని తయారు చేయండి. ఇది ఎలా తయారు చేయాలండి అంటే కనుక ఏమేమి అందులో వేయాలో కూడా ఇప్పుడు మనం కంప్లీట్గా తెలుసుకుందాం. మంచిగా శుభ్రమైన ఒక తమలపాకును తీసుకోనండి, దాన్ని శుభ్రంగా కడిగి తుడిచేసుకోండి. తర్వాత తమలపాకుని మధ్యలో ఏం చేస్తారంటే కొద్దిగా సున్నం రాయాలండి. తర్వాత సోంపు, గుల్కండు, తురిమిన కొబ్బరి, మళ్ళీ చక్కగా విలాచి, పచ్చకర్పూరం కొద్దిగా, 2 ఎండు ఖర్జూరాలండి, తీపి సోంపు వేయాలండి. టూటీ ఫ్రూటీ దొరుకుతుంది కదండి, అది కూడా వేయాలన్నమాట. చక్కగా ఇవన్నీ వేసి మీరు ఒక మసాలా పాన్ లాగా తయారు చేసేసుకోండి. ఇలా చేయటం కుదరదండి, ఎలాగండి అంటే కనుకండి మీరు చక్కగా షాప్కి వెళ్ళిపోయి పాన్లు కట్టే షాప్కి ఇలా పూజ కోసం అని చెప్పి చక్కగా కట్టించుకొని తెచ్చుకున్నా సరిపోతుందన్నమాట.
మీరు షాప్లో చెప్పండి, మాకు పూజ కోసం అండి ఇలా కట్టియండి అని కట్టిస్తారు వారే అనమాట. మీరు లేదా ఇంట్లో చేసుకుంటామంటే ఇంట్లో కూడా చేసేసుకోవచ్చు అనమాట. మీరు ఈ విధంగా నాకు ఏం చేస్తారంటే ఆ పాన్ని ఏమీ లేదండి, అమ్మవారికి దీపారాధన చేసి ఏం చేస్తారంటే ఒక ప్లేట్ తీసుకొని అమ్మవారి ముందు పెట్టండి. ముందు పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే దీపారాధన చేసినాక మీరు అగరబత్తి ఇది అంతా చూపించాక నెక్స్ట్ ఈ పాన్ని తీసుకొని అమ్మవారి ముందు పెట్టేస్తే సరిపోతుందన్నమాట. అంటే అమ్మవారికి సమర్పించాలన్నమాట. ఈ విధంగా మీరు ఈ విధంగా అండి ఇంట్లో అయినా చేసుకోవచ్చు అమ్మవారి దగ్గర, లేదా గుడికి వెళ్ళైనా మీరు ఈ తమలపాకుని ఈ పాన్ని మీరు అమ్మవారికి సమర్పించవచ్చు అన్నమాట. దీంతో పాటు మీరు ఏం చేస్తారంటేనండి, ఈ అమ్మవారి ముందు 2 పువ్వులున్న లవంగాల్ని సమర్పించాలన్నమాట. ఏంటంటే 2 కంపల్సరిగా గుర్తుంచుకోండి, పైన పువ్వులు ఉండాలి, లవంగాలు 2 తీసేసుకోండి, చక్కగా ఫ్రెష్గా ఉండాలి అవి కూడా. అవి తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే కర్పూరం తీసుకోవాలండి. మీరు కర్పూరం తీసుకొని ఈ 2 లవంగాలను అమ్మవారి ముందు ఉంచి వెలిగించాలన్నమాట. అర్థమైందా అండి? మీరు పాన్ని ప్లేట్లో పెట్టిన తర్వాత, సమర్పించిన తర్వాత మీరు 2 లవంగాలు పూలున్నాయి తీసుకొని వాటిని కర్పూరంతో వెలిగించాలి అమ్మవారి ముందు పెట్టి. లవంగాల్ని వెలిగించిన తర్వాత మీరు ఒక జగదాంబ, నా జీవితంలో కష్టాలు దుఃఖాలు అన్నీ తొలగించు అని అమ్మవారిని చక్కగా ప్రార్థించేసేయండి. అంతేకాకుండా మళ్ళీ నా కోరిక కూడా నెరవేర్చు అని వేడుకోండి అనమాట. మీ కోరిక ఏదైనా ఉన్నదనుకోండి, చక్కగా అమ్మవారికి చెప్పేసుకోండి. ఇలా ఈ ఒక పాన్ని పెట్టేసుకొని 2 పువ్వులున్న లవంగాల్ని కర్పూరంతో వెలిగించండి అనమాట. మీరు ఇది చక్కగా సాయంత్రం పూట చేసేసుకోండి. ఈ విధమైన పరిహారం మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. మీ కోరిక ఎంత త్వరగా నెరవేరుస్తుందో అమ్మవారు చూడండి. కాబట్టి ఇది చాలా అంటే చాలా అద్భుతమైన పరిహారం అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఇంకొక పరిహారం వచ్చేసండి, అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది మీకు. ఆ పరిహారం చెప్పే ముందండి ఏమిటంటేనండి, మనం ముందు నుంచి చెప్పుకుంటున్నట్టు ఎవరైతే పరిహారాలు చేయరో వారి కోసం ఒక స్విచ్ వర్డ్ కూడా ఉంటుంది పరిహారానికి సంబంధించింది అని చెప్పుకుంటూ వస్తున్నాం మనం ప్రతి video లో. అలాగే ఈరోజు ఈ తమలపాకు పరిహారం అంటే రేపు ఆదివారం ఎవరైతే చేయటం కుదరని వారు ఉంటారో వారు చక్కగా ఏం చేస్తారు అంటే కనుక ఈ స్విచ్ వర్డ్ని చెప్పేసుకోండి. టుగెదర్ డివైన్ కౌంట్ అని, అంటే నా కోరిక నెరవేరింది అని చెప్పేసి మీరు 5 సార్లు మౌనంగా లేదా నిశ్శబ్దంగా జపించవచ్చండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ మనసు, మీ కోరిక, మీరు చేస్తున్న పనులు అన్నీ కూడా అన్నమాట ఒకే లైన్లో అన్నమాట చక్కగా నెరవేరుతాయి అని కూడా చెప్పవచ్చు. ఇది లా ఆఫ్ అట్రాక్షన్లో స్విచ్ వర్డ్ అనమాట, మేనిఫెస్టేషన్లా పనిచేస్తుంది. మీకు అద్భుతాలే జరుగుతాయి. టుగెదర్ అంటే మీకు కావాల్సిన ఎనర్జీ, పరిస్థితులు అన్నీ ఒక చోటకు చేరుతాయి. డివైన్ అంటే దివ్యశక్తి మీ కోరికకు సహాయం చేస్తుంది. కౌంట్ అంటే డబ్బు అండి, బాగా యాక్టివేట్ అవుతుందన్నమాట. అంటే మీకు చాలా అద్భుతంగా ప్రత్యేకంగా డబ్బు, శత్రు శాంతి, ఇంటి శుభం కోసం ఇది చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మీరు పరిహారం చేయని వారు చక్కగా ఈ స్విచ్ వర్డ్ని చెప్పేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇంకొకటి చిన్న పరిహారమేనండి. మీ ఇంటి చుట్టూ ఏమన్నా చెడు శక్తులు ఉన్నాయి, మాకు రావాల్సినవి మాకు దక్కనీయట్లేదు, బాగా విపరీతంగా కష్టమవుతుంది అనుకున్న వారు ఈ నవరాత్రి రోజుల్లోనండి ఏదైనా ఒక రోజు సాయంత్రం అన్నమాట చక్కగా మీ పూజ గదిలో 2 దీపాలు వెలిగించండి. ఒకటి నువ్వుల నూనెతో, ఒకటి ఆవు నెయ్యితో అన్నమాట. దీపం వెలిగించి శ్రీ దుర్గాయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఒక గ్లాసులో నీళ్లు పెట్టండి అమ్మవారి ముందు పెట్టేసి చక్కగా అందులో ఇంత పసుపు వేసినా సరిపోతుందన్నమాట, ఇంత కల్లుప్పు వేసినా సరిపోతుంది. ఈ రెండు వేసేసి అమ్మవారి ముందు గ్లాసులో నీళ్లు పోసండి. ఈ రెండు వేసి మీరు చక్కగా ఆవు నెయ్యితో ఒక దీపం, ఒక దీపమేమో నువ్వుల నూనెతో వెలిగించి ఓం శ్రీ దుర్గాయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీరు ఈ నీళ్లు తీసుకొని తర్వాత మొత్తం ఇంటి చుట్టూ ఇంట్లో అంతా చల్లేసుకోండి. మీకున్న చెడు శక్తులు అనేవన్నీ కూడా బయటికి పోతాయి అని పండితులు అంటున్నారనమాట. ఇక తమలపాకులతో చేసే మరొక పరిహారం ఏమిటంటేనండి, ఇది పూజ లేకుండా చేయాలండి. మీరు ఏ రకమైన పూజలు చేయాల్సిన అవసరం లేదు, ఏ మంత్రాలు చదవాల్సిన అవసరము లేదనమాట. సాయంత్రం సమయానికి చేయాల్సి ఉంటుంది. దీన్ని కూడా ఏంటంటే సాయంత్రం అండి, సూర్యాస్తమయం అవ్వబోయే టైంలో అనమాట, 6-7 మధ్య 5 పచ్చ తమలపాకులు తీసుకోండి. ఇవి ఆరోగ్యంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కాడలు కూడా ఉండాలి, కాడలు లేకుండా తీసుకోకూడదు. వీటిని శుభ్రంగా నీళ్లతో కడిగి తుడిచి పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక తమలపాకుపై కొంచెం పసుపు వేయండి, రెండవ దానిపై కొంచెం కుంకుమ, మూడవ దానిపై ఒక చుక్క తేనె వేయండి, నాలుగవ దానిపై కొంచెం చక్కెర వేయండి, ఐదవ దానిపై ఒక చిన్న లవంగం పెట్టండి. ఇక ఈ 5 తమలపాకుల్ని మీరు ఏం చేస్తారు అంటే కాసేపు అలా పెట్టి ప్లేట్లో కూర్చోండి. కూర్చొని మీకున్న కోరికలు, మీకున్న సమస్యలు ఇవన్నీ కూడా అనమాట ఆ ప్లేట్ మీద చెయ్యేసి చక్కగా చెప్పేసుకోండి ప్రశాంతంగా. ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదండి. మిమ్మల్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయకుండా, మీరు ఎవరితో మాట్లాడకుండా, మధ్యలో ఫోన్ వచ్చిందని అది వచ్చిందని వెళ్ళకుండా కూర్చొని చక్కగా మీరు ఆ ప్లేట్ మీద చేయి పెట్టి మీకున్న కోరికలు, మీకున్న సమస్యలు అన్నీ అన్నమాట. ఏ రకమైనదైనా, ఏది ఉద్యోగం కావాలో, లేకపోతే ప్రమోషన్స్ రావట్లేదు, లేకపోతే బిజినెస్లో బాగా ఎదుగుదల లేకపోయినా, అప్పులున్నా, డబ్బులు లేకపోయినా, వివాహాలు కాకపోయినా, ఏమన్నా సమస్యలున్నా కూడా, సంతాన సమస్యలు, ప్రతి ఒక్క సమస్య, ప్రతి ఒక్క కోరిక అన్నమాట చక్కగా చెప్పేసుకోండి.
చెప్పేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ 5 తమలపాకుల్ని తీసుకొని మీ ఇంటి గుమ్మం దగ్గర లేదా బాల్కనీ తలుపు దగ్గరండి, గడియారం దిశలో క్లాక్ వైజ్లో అన్నమాట ఒక పత్రం ఉంచండి. ఉంచేటప్పుడు మనసులో ఒకే కోరికను 5 సార్లు మౌనంగా చెప్పండి అన్నమాట. ఏంటి, 5 తమలపాకుల్ని ఇట్లా క్లాక్ వైజ్ లాగా చుట్టూ పెట్టేసేయాలన్నమాట. పెట్టేసుకొని మీరు మొత్తం సమస్యలు ఒక కోరికలన్నీ ఒక్కసారి చెప్పుకున్నారు. ఇది పెట్టినాక ఏం చేస్తారంటే మళ్ళీ మనసులో మీకున్న మొత్తం పెద్ద కోరికని ఒక ఈ 5 సార్లు చెప్పేసుకోండి మౌనంగా. అంటే ఇందాక చెప్పినన్ని ఉదాహరణ, మీకేం కోరిక ఉందో అదనమాట. ఎగ్జాంపుల్ చెప్పా, ఉద్యోగమా వ్యాపారమా అవన్నీ మీకు ఏది ఉంటే అదనమాట. అందులో చెప్పేసుకోండి. ఎవరి సమస్యలు వారికి ఉంటాయి, ఎవరి కోరికలు వారికి ఉంటాయి. కాబట్టి మీకు ఏ సమస్య ఉందో మీకు ఏ కోరిక ఉందో దాన్ని చెప్పేసుకోండి. 5 సార్లు మౌనంగా మాట్లాడొద్దండి. ఇది చేసేంత వరకు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఇవి తీసుకొని వెళ్ళి పెట్టుడు చేసుడు అప్పుడు కూడా అయిపోయింది కదా అని మాట్లాడకూడదనమాట. చక్కగా పెట్టేసేయండి. అక్కడ డౌట్ వస్తుంది, ఎందుకు వేయాలండి పసుపు కుంకుమ తేనె చక్కెర లవంగాలు అంటే కనుకండి, పసుపు అనేది మీకున్న అడ్డంకుల్ని తొలగిస్తుందన్నమాట. కుంకుమ శక్తి సౌభాగ్యాన్ని ఇస్తుంది. తేనె అనేది మధురమైన ఫలితాల్ని మీకు తెస్తుంది. అలాగే ఈ చక్కెర అంటే షుగర్ అనేది కుటుంబంలో ఆనందం పెరుగుతుందన్నమాట. ఇలా పెట్టడం వల్ల లవంగాలు అనేది ఏంటంటే డబ్బు లాభం, శత్రుశాంతి. ఈ 5 తమలపాకుల నుండి రాత్రి ఎక్కడ పెట్టారో అక్కడే ఉంచేయండి. అస్సలు ముట్టుకోకండి, ఎవరిని ముట్టుకోనీయకండి. ఉదయం లేవగానే వాటిని తీసేసి ఎవ్వరు తొక్కని దగ్గర ఒక చెట్టు కింద వేసేయండి. అంతేకాని మామూలుగా మీరు ఏదైతే చెత్త ఎత్తి డబ్బాలో వేస్తారో అట్లా వేయకూడదండి. మంచిగా ఒక చెట్టు మొదట్లో ఎవరు తొక్కని దగ్గర వేసేయండి. ఇలా చేయటం వల్ల ఈ పరిహారం మీ ఇంటి శక్తిని పాజిటివ్ చేస్తుంది, నెగిటివ్ ఎనర్జీని బయటికి తోసేస్తుంది, డబ్బు ప్రవాహాన్ని అదృష్టాన్ని పెంచుతుంది. అంతేకాదండి, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా 21 రోజుల్లో నెరవేరి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.